Hi everyone, welcome back our channel Myhome Foods. ఈరోజు మన వీడియోలో బూరెలండి, చాలా బాగుంటాయి. అంగన్వాడి పిండితోటి బూరెలు పొంగుతూ ఎలా వచ్చాయో చూసారా? ఈ బూరెలు చేయడం కూడా చాలా ఈజీ అండి. చూసారా, లోపల అసలు పిండి అనేది కూడా లేదు. ఇది ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అండి, చాలా బాగా వచ్చాయి. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఈ బాలామృతం పిండి ఉంటుంది కదండి, మనకి ఆంధ్రాలో ఉండే వాళ్ళందరికీ కూడాను దీని గురించి తెలుస్తుంది. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను ఈ పిండి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు దీన్ని నేను ఒక రెండు కప్పుల వరకు తీసుకున్నాను. ఈ పిండి క్వాంటిటీ ఏం లేదండి, అంత తీసుకోవాలి ఇంత తీసుకోవాలి అని. ఇక్కడ నేను చేసే పిండి క్వాంటిటీకి వచ్చేసి పదిహేను వరకు బూరెలు వస్తాయి మనకి. ఇప్పుడు నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక హాఫ్ కప్ వరకు గోధుమ పిండి, కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇంకా ఎటువంటి బెల్లం కానీ ఏమీ యాడ్ చేసే పని లేదండి, ఎందుకంటే అందులోనే అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఆ పిండి కూడా స్వీట్గా ఉంటుంది, ఆ స్వీట్ సరిపోతుంది. కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి అంతా కూడాను బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం గట్టి పిండి మాదిరి కలుపుకోవాలి. పూరికి మనం పిండి ఎలా అయితే కలుపుకుంటామో కొంచెం అలా సాఫ్ట్గా గట్టిగా కలుపుకోవాలి. చూసారా, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ విధంగా కలుపుకోవాలి. పిండి స్ట్రక్చర్ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. అంతేకాదు చాలా ఈజీ కూడా అండి. పిల్లలు డైరెక్ట్గా పిండిస్తే తినరు కాబట్టి వాళ్ళకి మనం ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ పిండి అంతా కూడాను ఒక గంట వరకు నానేంత వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక గంట నానితే బూరెలు అనేవి బాగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు ఒక గంట తర్వాత ఈ పిండి అనేది చూడండి చాలా చక్కగా సాఫ్ట్గా వచ్చేసింది. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని కొంచెం వాటర్ చల్లుకొని క్లాత్ని కొంచెం తడుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని చిన్న ముద్దలాగా తీసుకొని మనం నార్మల్గా బూరెలు అయితే ఎలా సైజ్ చేసుకుంటామో ఆ సైజులో ఈ పిండి అంతా కూడాను స్ప్రెడ్ చేసుకుంటూ బూరెల సైజులో చేసుకోవాలి. కానీ చాలా పల్చగా చేసుకోవాలండి, మందంగా ఉండొద్దు. మందంగా ఉందంటే లోపల పిండి ఉండిపోతుంది. ఇలా పల్చగా చేసుకుంటే బాగుంటుంది, బాగా పొంగుతాయి కూడా పల్చగా ఉంటే పిండి అనేది. అలానే ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నానండి. ఇలా కొంచెం వాటర్తో చేయి తడుపుకొని అలా ప్రెస్ చేసుకున్నామంటే చాలా సాఫ్ట్గా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది ఈ పిండి అనేది.
చాలా బాగుంటుంది. అలానే తక్కువ టైంలో కూడా అయిపోతుంది మనకి. ఒక్క పిండి ఆయిల్ ఉంటే చాలు, మనం ఈ బూరెలు అనేవి ఈజీగా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంట్లో అందరు కూడాను చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవి పిల్లలకి స్నాక్స్గా కూడా ఉపయోగపడుతూ ఉంటాయి మనకి. ఇలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్నటువంటి బూరెలు ఒక్కోటి ఒక్కోటి ఆయిల్లోకి వదులుకోవాలి. వెంటనే కదిలించొద్దండి, వాటంతటా అవే పైకి పొంగి వస్తాయన్నమాట. బూరెలు అనేవి చాలా బాగా పొంగుతాయండి. చూసారు ఇక్కడ ఇలా పైకి వచ్చిన తర్వాత టర్న్ చేసుకొని రెండు వైపులా కూడాను కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, మనం ఏం యాడ్ చేయలేదు, వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ చాలా చక్కగా పొంగుతాయండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే లోపల ఏమైనా పిండి ఉన్నా కూడా చక్కగా ఉడికిపోతాయి. ఇలా అన్నీ కూడాను వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే చక్కగా బూరెలు అనేవి మనకి పొంగుతూ వస్తాయి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.